శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గణసదృశ మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన విజ్ఞాన గమ్యం వందే విష్ణు భావభయ సర్వలోకైకనాథం. నమస్తే మహామాయ శ్రీపీఠే స్వరూపితే శంకరివాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారుడే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 5వ తేదీ నుంచి 11వ తేదీ వరకు రాశి తెలుసుకుందాం. ఈ వారం గ్రహ గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ప్రతి కూడా ఆశా దృక్పథం కనపడుతుంటుంది. దగ్గర దాకా వచ్చి పనులు అవట్లేదు భయాన్ని ఇబ్బంది పడుతుంటారు. కొన్ని చోట్ల ఆర్థికంగా కూడా కొంచెం లోసులుగా కనపడుతుంటుంది. ఆర్థిక లావాదేవీలు ఎంత కష్టపడ్డా కూడా కష్టానికి ఫలితం కూడా కనిపించకబడి ఇబ్బంది పడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా చిన్న విషయాన్ని చికాకు పడుతూ ఉంటారు. పిల్లలు కూడా ప్రతిదీ కూడా అనవసరంగా వ్యాపకాలు పెంచుకోవడమే తప్ప చదువుల మీద జాగ్రత్తగా పెట్టకుండా అశ్రద్ధ వహిస్తూ ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారే కానీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలితం లేకపోయేటప్పుడు ఇబ్బంది పడుతుంటారు. IT రంగాల వాళ్ళకు కూడా సమస్యల ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము అమ్మవారిని పూజ చేసుకోండి. శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కాసేపు కళ్ళు మూసుకొని అంత కుంకుమ తీసుకుని అమ్మవారి పాదాల ముందు పెట్టి నమస్కరించినట్లయితే మీ సమస్యలను తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి కదా అని మనం ప్రతి పని కూడా వాటిని ఆధారం చేసుకొని ప్రతి కూడా తొందరపడి నిర్ణయాలు చేసినట్టయితే ఇబ్బంది ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. జాతకం అనేది ప్రతి ఒక్కళ్ళకి మనిషికి ఒక గైడెన్స్ లాంటిది. ఆ గైడెన్స్ తీసుకుంటూ ముందుకెళ్ళాలే కానీ తొందరపడి నిర్ణయం చేసుకోకూడదు. అన్ని విధాలా కొంతమంది చాలా మంది అన్ని బాగానే ఉన్నాయి కదా అని కొంతమంది ఆర్థికంగా అప్పులు చేస్తుంటారు. అప్పులు చేసేలా కూడా బాధపడుతుంటారు. కొంతమంది కొన్ని గృహంలో కూడా కొత్త కొత్త వస్తువులు కొనాలనే ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే మనకి టైం బాగుంది, డబ్బులు వస్తున్నాయి కదా అని అనవసర ఖర్చులు పెట్టుకొని అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఇవన్నీ పొదుపు పాటించాలి. పొదుపు పాటించినట్టయితే వృషభరాశి చాలా బాగుంటుంది. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యంలో కూడా ఎలాంటి ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని మంగళవారం నాడు స్వామివారికి పాలాభిషేకం చేయించండి. చేయించినట్టయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు అంటూ ఏమీ ఉండవు. ఆర్థికంగా బాగానే ఉంటుంది, స్థిరపడ్డారు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ మానసిక ఆందోళన కూడా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒంటరితనాన్ని ఎక్కువ అవుతూ ఉంటారు. ఎవరు మాట్లాడటం లేదే, అందరు దూరం అయిపోయిన బాధ కూడా ఆనందం ఇబ్బంది పడుతూ ఉంటుంది. కొంత బంధువుల్లో కూడా కొంతమంది దూరం చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. కొన్ని రోజుల పాటుగా డబ్బు వ్యవహారం జాగ్రత్తగా ఉంచుకోవాలి. కొంతమందికి మీ బాధ్యతలు ఏమైనా అప్పచెప్పేసి కొంచెం తీరిక సమయంలో భగవన్నామం చేసుకుంటూ కూర్చున్నట్లయితే ఈ మిథున రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలు బాగుంటుంది. కానీ కుటుంబంలో కూడా సందడి కానవచ్చినప్పటికీ కూడా ఏదో సమస్య వెంటాడుతూనే ఉంటుంది మిథున రాశి వాళ్ళకి. భయపడకుండా జాగ్రత్తగా ఉండి ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వచ్చినా భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకున్నట్లయితే నిత్యము అమ్మవారిని కాసేపు అమ్మవారి స్తోత్రాన్ని పఠించినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఏదైనా సరే మనం చేసే పని మీద ధ్యాస పెట్టినట్లయితే అన్ని విషయాలు కూడా మనకి మంచి పురోగతి కానవస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి ఎక్కువ అన్ని రంగాల్లో రాణిద్దాము, అన్ని చేద్దామని ఆలోచన ఉంటుంది. అన్ని వ్యవహారాలు చేయాలనుకుంటారు, చేస్తామని ఆలోచన ఉన్నప్పటికీ కూడా మనసు పెట్టి చేయకపోయేటప్పటికి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఉద్యోగాలు చేయాలి, ఇది చేద్దాము, శ్రీకారం చుడదాం అనుకుంటారు. ఆ చేద్దాంలేని అశ్రద్ధతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. కొంచెం సోమర్తనంతో ప్రతి పని కూడా స్లో అయిపోతూ ఉంటుంది. కానీ ప్రతి పని మీద ధ్యాస పెడతారే కానీ అది కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయకుండా ఆదరావేషన్స్ పెట్టుకొని కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఈ కర్కాటక వాళ్ళకి ప్రేమ అయితే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. సడన్ గా కోపాలు వస్తుంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకుండా తొందరపడిన నిర్ణయాలతో అనవసరం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంచెం ఇంట్లో కూడా పిల్లలు చెప్పిన మాటలు వినకుండా ఇబ్బంది పెడుతుంటారు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకు జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. వీటి చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉన్నట్లయితే అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. గ్రహ సమ్మేళనం అంతా బాగుంది, అన్ని మిశ్రమ ఫలితంగా నడుస్తున్నాయి. కానీ విలేకరులకు కానీ పత్రికా రంగాల వాళ్ళకు కూడా అంత ప్రయోజనకరంగా లేదు. కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు సహజంగా ప్రతి మనిషికి ఉంటాయి. కానీ అవి వచ్చినప్పుడు జాగ్రత్తగా మలుచుకోవాలి. అంతేగాని తొందరపడి అప్పులు చేసేసి అప్పులు నెత్తనేసుకుని బాధపడేదానికంటే జాగ్రత్తగా ఉన్నట్లయితే సింహరాశి వాళ్ళకి టైం కొంచెం ఫేవర్గానే ఉంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. అప్పుడప్పుడు చికాకు భయపడకండి. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరము. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం లేకుండా అనవసరంగా వ్యాపకాలు పెట్టుకొని ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోకుండా చేసినట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. ఈ సింహరాశి వాళ్ళకి వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి, అనుకునకుండా అయిపోతాయి. కానీ ప్రతి పని కూడా మీరు ధ్యాస పెట్టాలి. శ్రమతో కూడితేనే పని అవుతుంది. కష్టే ఫలి అన్నట్టు కష్టపడకుండా పని చేయాలంటే మాత్రం కాదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా మన మనోభావాలను జాగ్రత్తగా పంచుకుంటూ 10 మందితో పంచుకుంటూ మన ఒక ముందుని హ్యాపీగా ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పారాయణ చేయండి. నిత్యం స్వామివారి కాసేపు కళ్ళు మూసుకొని సూర్య నమస్కారం చేసినట్లయితే మీకు అన్ని విధాల పురోగతి కానవస్తుంది.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఒడిదుడుకులంటూ ఏమీ లేవు. టైం చాలా బాగుంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఎంత పురోభివృద్ధి చెందుతారో అంత ఒత్తిడి పెరుగుతుంది. ఏదైనా సరే మనోధైర్యంతో ముందుకు నడవండి. అన్ని విధాలు బాగుంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వాళ్ళకి అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది కనపడుతూనే ఉంటుంది. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. కొత్త కొత్త వస్తువులు కొనుక్కుంటారు, కొనుగోలు చేస్తుంటారు. వ్యాపారాలు చేయాలని వాళ్ళకు కూడా వ్యాపారాలు శ్రీకారం చుడతారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలు రాష్ట్రాలు చాలా బాగుంది కాబట్టి భయపడకుండా ప్రతిదానికి ధైర్యంగా చేయండి. కానీ ఇన్ని చేసినప్పటికీ కూడా ఎక్కడో అక్కడ మనసు వ్యాకులత కనపడుతూనే ఉంటుంది. కనపడ్డా భయపడకండి. దైవానుగ్రహంతోనే ప్రతి పనికి కూడా శ్రీకారం చుట్టండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు తగ్గ ఇష్టదైవాన్ని గణపతిని పూజ చేసుకోండి. చేసినట్లయితే నిత్యం కూడా సకల అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి అవకాశాలను చేదాకా జారిపోతూ ఉంటాయి. సమయం ఆనసనమైనప్పటికీ కూడా పనులు కాలేదని అధైర్యంతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ఇందులో కూడా భార్యాభర్తలు కూడా మధ్య కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. బంధువుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే మీ భావాన్ని బయట వ్యక్తం చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. లేకంటే ఆంజనేయ స్వామి వారికి చక్కగా తమలపాకులతో ప్రతి మంగళవారం నాడు స్వామివారికి పూజ చేయించండి. చేయించినట్లయితే మీ అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అకాల భోజనము, సమయానికి భోజనం చేయలేకపోవటం, ఆహార విదక్ష బాగా లేకపోవటం, వ్యాయామం లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఉండటం వల్ల ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉంటాయి. ప్రతిదీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచన తగ్గట్టుగా వ్యవహరిద్దాం అనుకుంటారు. కానీ అర్ధాంశం నడుస్తుంది కాబట్టి సంతోషం వల్ల చికాకు ఎదురైనప్పుడు భయపడకండి. మనోధైర్యంగా ముందు నడిచినట్లయితే అన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతుంది. భయం, ఆందోళన అధికంగా ఉంటుంది. కానీ టైం కొంచెం ఫేవర్గానే ఉంది, భయపడకండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళ కనకదుర్గ అమ్మవారిని నిత్యము కాసేపు అమ్మవారి శ్లోకాన్ని పఠించినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా బాగుంటుంది. దైవారాధనతోనే ప్రతి పని కూడా సాధించగలుగుతారు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు అంటూ ఏమీ లేవు. అన్ని విధాలా బాగుంటుంది. కోర్టు వ్యవహారాల్లో కొలిక్కి వస్తే వ్యాపారాభివృద్ధి కూడా బాగా చేస్తారు. కన్జ్యూమర్స్ కానీ, కొన్ని రియల్ ఎస్టేట్స్ కానీ, స్థలాలు కొనాలన్నా అమ్మాలన్నా కూడా ప్రయత్నం చేయండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. వివాహ ప్రయత్నాలు కూడా అనుకున్న ప్రేమానుబంధాలు బలపడతాయి. ప్రేమ అనుబంధాల్లో కూడా కొంతమంది అనుకున్న సంబంధాన్ని చూసుకొని చేసుకోవటం కూడా బాగుంటుంది. ప్రతిదీ కూడా ఆలోచిస్తారు. ఆలోచన తగ్గట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏ విషయమైనా సరే ఆ పెద్దవాళ్ళతో షేర్ చేసుకుని ముందు నడుస్తుంటారు కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు.
కార్పొరేట్ సంస్థల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. పని భారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. పెరిగినా భయపడకండి, భయపడకుండా ముందుకు నడవండి. ఆరోగ్యంలో చిన్న చికాకులు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సమయానికి భోజనం చేయకపోయినా, నిద్ర లేకపోయినా కూడా సమస్యలు ఎదురవుతుంటాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి చాలా టైం బాగుంది, ఇబ్బంది అంటూ ఏమి లేదు. అన్నీ కూడా సఫలీకృతులు అవుతారు, అన్ని విషయాల్లో కూడా ముందే ఉంటారు, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. లేకుంటే ఈశ్వరుడికి ప్రతి నెల మహాశివరాత్రి నాడు అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రస్తుతం గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి, ఇబ్బంది అంటూ ఏమి లేదు. ఏలినాటి సందోషం ఎండింగ్కి వచ్చేసింది కాబట్టి భయపడకండి. వివాహ ప్రయత్నాలు చేసినా కూడా ఇళ్లలో సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో కూడా మంచి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సభలు సమావేశాలు కూడా పాల్గొంటారు. అన్ని రంగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు కూడా చదువు ఏకాగ్రత వహిస్తారు, చదువుల్లో బాగా రాణిస్తారు. కానీ విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేసిన వాళ్ళకి మాత్రం సఫలీకృతులు అవుతారు అనడానికి లేదు. ఎందుకంటే కొంచెం చికాకులు అధికవుతాయి, జాగ్రత్తగా ఉండండి. తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు, డబ్బు అనవసరం ఖర్చు పెట్టుకోకుండా ఉండండి. మకర రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మిశ్రదైవాన్ని పూజ చేసుకోండి. శనికి నెలకోసారి శనికి తైలాభిషేకం చేయించండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. కానీ టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి జాగ్రత్త వహించండి. ఆరోగ్యంలో కూడా స్టమక్ సంబంధించిన చికాకులు అధికంగా ఉంటాయి. షుగరు, బీపీ లాంటివి కూడా రావడం ఆస్కారం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ప్రేమ వివాహాలు సాధించగలుగుతారు. ఏదైనా సరే ప్రేమ వివాహాలు సాధించాం కదా అనే ధీమాతో ఉన్నప్పటికీ కూడా సమస్యలు కూడా దానంత అవే వస్తాయి. అవి కూడా కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. పెద్దల మాట కొంచెం వినండి. పెద్దలు చెప్పిన ప్రకారం విన్నట్లయితే కుంభరాశి వాళ్ళకి ఏ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళకి ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా సరే, కానీ వ్యాపారాల్లో కూడా వీళ్ళకి కొన్ని కలిసి వస్తాయి. ఎందుకంటే రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, సూపర్ మార్కెట్స్ ఇలాంటి వాటిలో బాగా వస్తారు. అలాగే క్యాటరింగ్ రంగాల వాళ్ళకు బాగా కలిసి వస్తుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. కానీ ఎలాంటి సంతోషం ఉంది కాబట్టి అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో ఒకటి భగవంతుడు మనకి ఇస్తాడు కాబట్టి ఆ దోషాన్ని అనుభవించుకుంటూ భగవన్నామం చేసుకుంటూ ముందుకు నడవండి. అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా జాగ్రత్త పడుతుంటుంది. అనుకున్న పనులు చేయలేకపోయినా అసంతృప్తి అధికంగా ఉంటుంది. బాధ్యతలు పెరిగిపోతూ ఉంటాయి. సంఘంలో అయితే వీళ్ళకేం బాగానే ఉన్నారు అనేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కానీ వీళ్ళకు కొన్ని ఇబ్బందులు అధికంగా ఉంటాయి. కానీ రుణాలు తీర్చలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. రుణ విముక్తులు కావడానికి కూడా కొంత సమయం పడుతుంది. కానీ రుణాలు ఇవ్వకపోతే మాత్రం మానసిక ఆందోళన పెరుగుతుంది. కుటుంబంలో కూడా భార్యాభర్తలు అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. పిల్లలు కూడా సకాలంలో సహాయం అందిస్తారు అనుకుంటాము, కానీ వాళ్ళు కూడా సమయానికి అందించకపోయేటప్పటికి సమస్యలు కూడా అధికంగానే ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటి ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. ఈ మీనరాశి వాళ్ళకి అన్ని విషయాలు బాగున్నప్పటికీ కూడా ఏలాంటి దోషం వల్ల చిన్న చిన్న చికాకులు వచ్చినా భయపడకండి. సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ 3 నెలలకు ఒకసారి ఒక బ్రాహ్మణుడికి గొడుగు దానం వేయండి. దాంతోపాటు కిలో బియ్యం కూడా దానం ఇచ్చినట్లయితే ఈ మీనరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుస్తున్నాం కదా, మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.